Hi friends, నా పేరు Manisha. Welcome back to my channel maneeshachinthakula. ఇప్పుడు మనం eastgodavari district NH 16 road పాయింట్లో ఉన్నాము. ఈ వే చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అడ్రస్ చెప్తున్నాను, ఎందుకంటే ఈ పాయింట్ మిస్ అవ్వద్దు. దీన్ని yerravaram అని అంటారు. ఇప్పుడు మనం రాజమండ్రి టు అన్నవరం, లేకుంటే అటు అన్నవరం టు ఇటు విజయవాడ వెళ్ళే హైవేకి ఆనుకుని ఉంటుందన్నమాట yerravaram. ఇక్కడ ఒక బస్ ఫెసిలిటీ స్టాప్ కూడా ఉంటుంది. సో ఇప్పుడు మనం yeleswaram అనే ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాము.
ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్కి అయితే తీసుకెళ్ళబోతున్నాను. సో నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కన ఉండే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం వలన నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్కి వచ్చేస్తాయి. So let's start our video. So ఇలా జర్నీ చేసుకుంటూ మనం yeleswaram అనే ఒక పాయింట్కి వెళ్తాము. సో ఇప్పుడైతే మనం yeleswaram దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ మొత్తం క్లియర్గా చూడండి. ఇక్కడ ఒక 4 రోడ్ జంక్షన్ కనిపిస్తుంది. దీన్ని బాలాజీ చౌక్ అంటారు. ఈ బాలాజీ చౌక్ నుంచి మనం స్ట్రైట్ వెళ్తే కనుక అడ్డతీగల సైడ్ వెళ్తాము. అలా కాకుండా మీరు, నేను టర్న్ అవుతున్నాను కదా, సో లెఫ్ట్ సైడ్కి టర్న్ అవుతాయి కనుక ఇక్కడ మళ్ళీ మీకు 2 వేస్ కనిపిస్తాయి. దీంట్లో మళ్ళీ రైట్ సైడ్కి తిరగాలి మీరు. సో ఈ పాయింట్ మీరు కరెక్ట్గా క్యాప్చర్ చేసుకోండి. లేదా ఏ సాయిబాబా మెట్టకి ఎలా వెళ్ళాలి అని అడిగినా, లేకపోతే yeleswaram ప్రాజెక్ట్కి ఎట్లా వెళ్ళాలి అని అడిగినా కూడా ఎవరైనా మీకు ఇన్ఫర్మేషన్ అనేది చెప్తారు. నేను క్లియర్గా మీకు రోడ్ ఇన్స్ట్రక్షన్స్ చూపిస్తున్నాను, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక పింక్ కలర్ ఆర్చ్ కనిపిస్తుంది కదా. సో ఈ ఆర్చ్ వచ్చేంత వరకు మీరు స్ట్రైట్గా అయితే వచ్చేసేయాలి. ఇంకెక్కడి నుంచి మనం రోడ్ అనేది చాలా స్ట్రైట్ రోడ్ తీసుకుంటూ మనం చేరుకోవాల్సిన ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాము. సో ఇది 1948లో కనుగొన్న ఒక ప్లేస్కి అయితే తీసుకెళ్ళబోతున్నాను. చాలా ప్రశాంతంగా ఉంటుంది ప్లేస్. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఏలూరి రిజర్వాయర్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా. బట్ రోడ్ పాయింట్ అయితే కనుక అంతగా బాగాలేదు. సో మన ఓన్ వెహికల్స్ ద్వారాగానే ఈ ప్లేస్కి అయితే వెళ్ళాలి. ఇక్కడికి ఏం బస్ ఫెసిలిటీ అట్లాంటివి ఏమి ఉండవు. మీరు yeleswaram వరకు మాత్రం మనకి నెంబర్ ఆఫ్ బస్సెస్ అనేవి ఉంటాయి. మీరు రాజమండ్రి లేదా అన్నవరం వెళ్ళేటప్పుడు హైవేలో దిగి మన yerravaram నుంచి yeleswaram రావడానికి మాత్రం number of buses, number of autos అనేవి అవైలబుల్గా ఉంటాయి. బట్ ఈ లోపలికి రావడానికి మాత్రం మనకి ఏ వెహికల్ ఉండదు. మన ఓన్ ట్రాన్స్పోర్ట్ తోటే మనం ఈ ప్లేస్కి అయితే రావాలి. చూస్తున్నారు కదా ఎట్లా ఉన్నది అనేది ఏరియా అనేది.
ఫైనల్లీ మనం చేరుకోవాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక ఆర్చ్ కనిపిస్తుంది మీకు. ఇదే మనం వెళ్ళబోతున్న ప్లేస్ యొక్క ఎంట్రన్స్. దీన్నే saibabameta అని చెప్పేసి అంటారు. ఇది షిరిడి సాయిబాబాకి సంబంధించిన ప్లేస్ అనమాట. మెట్ట అంటే కొండ ప్రాంతంలో ఉంటుంది కాబట్టి దీన్ని మెట్ట అని చెప్పేసి అన్నారు. చాలా హైలో ఉంటుంది ఇది.
ఇప్పుడు మనం టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాము. సో మనకి షిరిడి saibaba temple అనగానే ఫస్ట్ మనం చూసేది దత్తాత్రేయుడి గుడి కదా. సో ఈయనే దత్తాత్రేయ స్వామి. ఈ దత్తాత్రేయుని దర్శించుకుని మనం మీకు ఈ కొండ ప్రాంతాన్ని అంతటిని ఎక్స్ప్లోర్ చేస్తాను. అంటే ఇది చాలా పురాతనమైన ఆలయం, బట్ ఈ ఆలయం యొక్క విశిష్టత అనేది అక్కడ yeleswaram ప్రజలకు మాత్రమే తెలుసు, అంటే కొద్దిమందికి మాత్రమే తెలిసి ఉండొచ్చు. నేనైతే ఫస్ట్ టైం ఈ ప్లేస్ని విజిట్ చేయటం, ఎప్పుడు విన్నానే కానీ ఈ ప్లేస్ని అయితే ఎప్పుడు నేను చూడలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, 1996లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందట. కానీ ఇదంతా అంత వెల్ ఎస్టాబ్లిష్డ్ అయితే కాదు. ఈ మధ్య కాలంలోనే వీటికి గుడి గోపురాలు కట్టడం కానీ, పెయింటింగ్స్ వేపించడం కానీ ఇవన్నీ కూడా ఈ మధ్య కాలంలో జరిగాయని చెప్పేసి అక్కడ ఆలయ పూజారి గారు అయితే చెప్పడం జరిగింది. అండ్ ఇది బాబా టెంపుల్కి చుట్టూ ఉన్న ప్లేస్ని అయితే నేను మీకు చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నది దుని. ఈ దునిలో మన ఆ మంటల సెగకి, మీకు నేను చాలా వీడియోస్లో చెప్పుంటాను, ఈ మంటల సెగకి మన పాపాలన్నీ తొలుగుతాయని చెప్పేసి బాబా టెంపుల్స్ ప్రతి దాంట్లోనే మనకి దుని అనేది ఉంటుంది. సో ఈ దుని పక్క నుంచి మాకు ఇక్కడ వే కనిపించింది. ఈ వే ద్వారాగా మేము కిందకైతే వెళ్తున్నాము. సో చాలా ఎక్సైటింగ్గా ఉంది, ఎందుకంటే ఫస్ట్ టైం కదా ఇట్లాంటి కొండ ప్రాంతాల్లో, ప్లస్ ఏముంది ఏముంది నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది తెలుసుకోవడం చాలా ఎంతూసియాస్టిక్గా అనిపించి మేమైతే కిందకి వెళ్ళాము. సో ఇక్కడ మాకు అయితే ఒక టెంపుల్ కనిపించింది. అండ్ ఈ టెంపుల్ యొక్క బ్యాక్ వ్యూ అనమాట. కానీ చాలా థిక్ ఫారెస్ట్, ఎటు నుంచి ఏం వస్తాయి అనేది తెలియదు. అంటే పాములు అయితే వచ్చే ఛాన్సెస్ చాలానే ఉన్నాయి. చూడండి, ఈ టెంపుల్ చాలా ఫారెస్ట్కి చాలా దగ్గరగా ఉంది. సో ఎటు చూసిన కొండలు చాలా దగ్గర దగ్గరగా కనిపిస్తూనే ఉన్నాయి కొండలు. కానీ ప్లేస్ అయితే కనుక చాలా బాగుంది. బట్ లోన్లీగా అయితే ఈ ప్లేస్కి వెళ్ళటం అంత సేఫ్ కాదు. కొంత ఫ్రెండ్స్ తోటి ఫ్యామిలీ తోటి కొంచెం ఎక్కువ జనాలతో వెళ్తే కనుక కాస్త సేఫ్ అనిపించింది అనమాట. కానీ టెంపుల్ అయితే క్లోజ్ చేసేసి ఉంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఇది. సో ఇంకా వే ఉందట, ఇక్కడికి ఇంకా మెట్లు ఉన్నాయట. సో ఆ మెట్ల ద్వారాగా వెళ్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యాము. సో వెళ్తున్నాము.
1959
కాళికాదేవి.
కాళికాదేవి.
కాళికాదేవి అమ్మవారు, కాళికాదేవి గుడి.
సో ఇక్కడ మనకి మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ మెట్ల ద్వారాగా మనం కిందకు వెళ్దామని చెప్పేసి అన్నారు. అంటే ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు అస్తమాను రాం కాబట్టి ఏదైనా ఒక చిన్న స్పాట్ మిస్ అయిపోతే ఏదో మిస్ అయిపోయామన్న ఫీలింగ్ ఉంటుంది కదా. సో అన్ని మ్యాక్సిమం కవర్ చేసుకుని వెళ్ళాలి. సో ఎక్కడ చూసినా సరే జంట నాగుల యొక్క విగ్రహాలు ఉన్నాయి. ఎందుకంటే ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ కావటం వలన ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ మాకు కనిపించాయి. కానీ చాలా థిక్ ఫారెస్ట్, ఈ మెట్ల ద్వారాగా వెళ్ళాలి. అసలు వే అనేది చూడండి ఎంత ఇదిగా ఉందనేది. ఇక్కడ మెయిన్గా కనిపించింది మాకు ఒక పెద్ద చెరువు కనిపించింది. ఈ చెరువు నుండి వాటర్ తీసుకొచ్చి ఆ పైన ఉన్న బాబాకి అభిషేకం చేస్తారట. సో ఇది గురు పౌర్ణమి టైంలో ఇక్కడికి భక్తులంతా కూడా ఈ చెరువు నుండే వాటర్ తీసుకుని వెళ్ళి అక్కడ పైన ఉన్న బాబాకి అభిషేకాలు చేస్తూ ఉంటారట. అది ఈ చెరువు యొక్క స్పెషాలిటీ. బట్ ఈ చెరువు వరకు కూడా మనకి మెట్ల దారి అయితే ఉంది, బట్ అది ప్రాపర్గా అయితే లేదు. సో ఇక్కడికైతే మేము వచ్చాము. బట్ మళ్ళీ రిటర్న్లో మళ్ళీ అన్ని మెట్లు ఎక్కాలంటే చాలా ఆయాసంగా అనిపించింది. కానీ ఇంకా తప్పదు కాబట్టి మేము ఎక్కుతూ పైకి అయితే వెళ్ళిపోయాము. బట్ ఈ లొకేషన్ చూడండి చాలా బాగుంది. ఇక్కడ మేమైతే చాలా ఫొటోస్ని క్యాప్చర్ చేసుకున్నాము. ఈ లొకేషన్ అయితే మాత్రం నేచర్ వ్యూవర్స్కి చాలా నచ్చుతుంది. సో ఇంక మెట్ల ద్వారా పైకి అయితే వచ్చేసాము. ఇక్కడ మనం గుడి ప్రాంగణం యొక్క అవుటర్ స్ట్రక్చర్ ఇక్కడ ఇదన్నీ తిరిగి వచ్చాం కాబట్టి కాస్త కాళ్ళు కడుక్కుని ఇక్కడ మేము ఇంకా టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. సో ఇక్కడ ఒక టెంపుల్ లోపల ఏమున్నాయి ఏంటనేది మీకు క్లియర్గా చూపించేస్తాను. సో చూసేయండి.
ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. వృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియం తం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఇది షిరిడి కన్నా ముందు కట్టిన దేవస్థానం అండి. 1948లో, అంటే మన స్వాతంత్రం 47లో వచ్చింది, తర్వాత ఇది కట్టింది 48లో ఇది ప్రతిష్ఠించారండి. అప్పట్లో ఉప్పల కామరాజు గారని పూర్వం వాళ్ళ సహకారంతో అప్పట్లో పెట్టారు. అప్పట్లో పెట్టడం కూడా చాలా గ్రేట్. అంటే saibaba గురించి ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు ప్రతి వీధికి saibaba విగ్రహాలు ఉన్నాయి. అప్పుడు saibaba గురించి అస్సలు అప్పట్లో ఎవరు చేయలేదు. అప్పుడు నేను కూడా లేను, కొండలు ఇవన్నీ కొండల్ని బాంబులతో పేల్చి అప్పట్లో కట్టారు. అల్లూరి సీతారామరాజు కూడా ఇక్కడ ఉండేవారట. గాయాలతో వచ్చి మా పెదనాన్నగారు చూడడం, గాయాలతో అంత పుండ్లతో ఉండడం, చాలా వైభవంగా ఆయన చేయించుకున్నారు. ఇప్పుడు ఎలా ఉందంటే చాలా సిమెంట్ రోడ్డు ఇప్పుడు అప్పుడు కట్టారు కాబట్టి ఇంత స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడైతే అలా రాదు. ఇంత కొండలని బాంబులతో పేల్చి కట్టారండి. అంతా అది బాబావారి మహత్యం. ఇప్పుడైతే ఇలా కావడం అసాధ్యం. బాబా గురించి పెద్దగా తెలియదు. 1948లో ఇక్కడ బాబావారు రావడం చాలా యాదృచ్ఛికంగా అనుకోలేని సంఘటన అది. అప్పట్లో 48లో ఎక్కడ బాబావారు పెట్టడం ఏంటి, షిరిడిలో పెట్టకుండా. చాలా విశిష్టమైన దేవాలయం. ఇక్కడ అనుకున్నవన్నీ జరుగుతాయి. నవగ్రహ దోషాలు ఉన్నవారు కూడా ఇక్కడ వచ్చి దర్శించుకుంటే ఒక 7 వారాలు కానీ, లేకపోతే ఒక వారం కానీ 108 ప్రదక్షిణాలు చేస్తే వాళ్ళు అనుకున్న పనులు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఒక ఆయన ఇక్కడికి వచ్చి ఉండేవారండి. ఆయన వైజాగ్ ప్రొఫెసర్ మాట. ఆయన పేరు రాజశేఖర్ గారు. ఏదో ఆయన ఏదో అనుకున్నారు, ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు కుదిరిన సందర్భంలో. ఆయన కూడా అంత పెద్ద పెద్ద వాళ్ళు కూడా వస్తే ఇక్కడి నుంచి వైజాగ్ నుంచి, తర్వాత కాకినాడ మేయర్ గారు కూడా సుంకర పావని గారు, మాజీ పావని గారు అని మాజీ కాకినాడ మేయర్ గారు, వాళ్ళందరూ నెలకొకసారి వస్తూ ఉంటారండి.
ఒకసారి
అంటే వాళ్ళ అనుభూతి మాట. అంటే నల్లరాజు విగ్రహం మనకి ఎక్కడా కనపడదు. ఇక్కడ ధవళేశ్వరంలో కూడా ఒకటి ఉంది.
బందర్లో ఉందండి. బందర్ అదే మచిలీపట్నంలో నల్లరాతి విగ్రహం ఉంది.
అవును, ఒకటి ఉంది. అంటే
కానీ నించుని ఉంటారు బాబా, ఇక్కడ కూర్చుని ఉన్నారు.
అవునండి, ఇది 1948లో కట్టడం చాలా విశిష్టమైన ఇలా వీళ్ళందరూ అప్పుడు
దీనికి స్వామీజీ గురి ఆయన వచ్చారు కదండి ఫస్ట్, జిఎస్ స్వామీజీ గారు.
ఎక్కడికి రాలేదండి, ఇక్కడికి రాలేదు.
ఇది కాదండి, ఓకే. శంకరాచార్య గారి ఫోటో ఉంది అంటే ఆయన పెట్టించారా?
అంటే మేము ప్రతిష్ఠించాం. అంటే మన హిందూ ధర్మానికి ఆయన గొప్ప వ్యక్తి కదా.
Okay okay.
Kashi వెళ్ళ ముందు శంకరాచార్యది ఉంటుందండి. అంత గొప్ప విషయం. ఇప్పుడు వీళ్ళందరూ గుడికి సహాయం చేసిన దాతలండి. అప్పట్లో
ఇక్కడ గురు పౌర్ణమికి చాలా విశిష్టంగా.
గురు పౌర్ణమికి 3000 మంది దాకా భోజనాలు పెడతామండి. అంతా చాలా వైభవంగా ఉంటుంది. గురువారం గురువారం 4 గంటల నుంచి 4 గంటల నుంచి 6 గంటల వరకు ప్రత్యేక అభిషేకాలు, మధ్యాహ్నం దర్శనం, సాయంత్రం హారతి.
హారతి. ఓకే.
ఇప్పుడు విజయదశమి బాబావారి మహాసముద్రం రోజు కదండి, అప్పుడు కూడా వైభవంగా ఉంటుంది.
ఓకే.
ఈ నవగ్రహాల దోషం ఉన్న వాళ్ళు ఈ సాయిబాబాని దర్శించుకుంటే వాళ్ళ అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. అందుకే ఈయన చాలా ఈ యెలేశ్వరానికి గొప్ప saibabameta అంటే మొత్తం saibabameta అన్నది ఈయన పదంగా ఉంది. ఇన్ని బళ్ళు ఉన్నాయి ఇక్కడ. saibabameta అంటే ఫేమస్ అని అంతా ఆయన చేసుకున్నారు. అది ఈ గుళ్ళో రావడం ఇదంతా మా అదృష్టం. పూర్వజన్మ సుకృతం తెలియజేసుకుంటాం.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పెద్ద వాటర్ ట్యాంక్ అనమాట. సో ఈ పైన ఒక స్టాండ్ కనిపిస్తుంది కదా, ఈ పైకి ఎక్కి చూస్తే కనుక మొత్తం వ్యూ చాలా బాగా కనిపిస్తుందని చెప్పారు. సో ఈ స్టాండ్ ఎక్కి మనం పైకైతే వెళ్తున్నాము. అంటే టెంపుల్ కావాల్సిన వాటర్ సప్లై అంతా కూడా స్టోర్ చేసుకునే నీళ్ళ ట్యాంక్ ఇది. ఈ నీళ్ళ ట్యాంక్ పై నుంచి వ్యూ చూస్తే కనుక అద్దరిపోతుంది. సో మీకు కూడా చూపించేస్తాను, పదండి. సో ఫైనల్గా నేనైతే ట్యాంక్ అయితే ఎక్కేసాను. సో ఇక్కడి నుంచి వ్యూ చూడండి ఒక్కసారి, చాలా బాగుంది కదా. సో చాలా హైట్ నుంచి మనం కింద నుండే పొలాలన్నీ చూస్తున్నట్టుగా మనకి కనిపిస్తుంది. సో చూడండి, చాలా బాగుంది లొకేషన్ అయితే కనుక. మేము తెచ్చుకున్న టిఫిన్స్ అన్నీ కూడా ఈ పై ట్యాంక్ పైన కూర్చుని మేము టిఫిన్స్ తినడం జరిగింది. సో చాలా బాగుంది, వ్యూని ఎంజాయ్ చేస్తూ మేము మా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసాము ఇక్కడ. సో ఇంకా నెక్స్ట్ ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేయాలంటే కనుక ఈ ప్లేస్ నుంచి మేము త్వరగా వెళ్ళాలని చెప్పేసి ఇంకా కాసేపు మేము బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత కిందకైతే వచ్చేసి మేము నెక్స్ట్ మా జర్నీని స్టార్ట్ చేసి నెక్స్ట్ డెస్టినేషన్కి వెళ్ళాము అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. This is maneeshachinthakula signing off. ఒక్క చిన్న విషయం ఏంటంటే, నేను eastgodavari district లో ఉండే ప్లేసెస్, పైగా మారుమూల ప్రాంతాల్లో ఉండే ప్లేసెస్ అన్నిటిని ఎక్స్ప్లోర్ చేయాలి, మీకు ప్రతి ఒక్కరికి ఈ విషయాలని తెలియచేయాలనే ఉద్దేశంతో నా ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలా నాకు మోటివేషన్ ఉంటుంది. అట్లాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వలన నాకు మరిన్ని వీడియోస్ చేయాలన్న ఉత్సాహం కలుగుతుంది. సో
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. This is Maneeshachinthakula signing off.